అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు సంపాదించాలని, దర్జాగా బతకాలని అందరూ అనుకుంటారు. కానీ కొందరే అందుకోసం కష్టపడతారు. కొన్నిసార్లు అదృష్టం కూడా వారి వెంట నడుస్తుంది. కష్టానికి అదృష్టం తోడైతే ఇంకేముంది, అనుకున్నది ఈజీగా సాధిస్తారు. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాకుండా ఎదుగుతారు. మరి అదృష్టం అందరినీ వరిస్తుందా అంటే చెప్పలేము. కానీ కొన్ని ప్రత్యేకమైన తేదీల్లో పుట్టిన వారికి మాత్రం అదృష్టం నీడలా వెన్నంటే ఉంటుందని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. ఆ తేదీల్లో పుట్టిన వారు సడన్గా ధనవంతులవుతారట. మరి ఆ తేదీలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి సంఖ్యకు ప్రత్యేక లక్షణాలుంటాయి. ఒక వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వం, వృత్తి, భవిష్యత్తును పుట్టిన తేదీ ఆధారంగా తెలుసుకోవచ్చని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. మూల సంఖ్య 1 నుంచి 9 వరకు వివిధ సంఖ్యలను సూచిస్తుంది. ప్రతి మూల సంఖ్య ఏదో ఒక గ్రహానికి సంబంధించి ఉంటుందని నమ్మకం. న్యూమరాలజీ ప్రకారం కొన్ని ప్రత్యేకమైన తేదీల్లో పుట్టిన వారికి అదృష్టం వరిస్తుంది. ఆ తేదీలేంటో ఇప్పుడు చూద్దాం. ఏ నెలలోనైనా 4, 13, 22 లేదా 31 తేదీల్లో జన్మించిన వారి మూల సంఖ్య 4. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ సంఖ్యకు అధిపతి రాహుగ్రహం. దీన్ని గూఢమైన అసాధారణ శక్తులతో ముడిపడి ఉన్నట్లుగా పరిగణిస్తారు. అందుకే ఈ తేదీల్లో పుట్టినవారు చాలా ప్రత్యేకంగా ఉంటారు. 4 అంకెగల మూల సంఖ్యలు కలిగిన వ్యక్తులు కష్టపడి పనిచేసే గుణం కలిగిన వారు. విజయం సాధించడానికి శ్రమిస్తారు. వారు తమ పనిలో పూర్తిగా మునిగిపోతారు. అనుకున్న పని పూర్తి చేయడానికి సాధ్యమైనంతగా ప్రయత్నిస్తారు. అదృష్టంతో పాటు కష్టం కూడా తోడు కావడం వల్ల వీరు అకస్మాత్తుగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తులు ఎలాంటి రిస్క్ చేయడానికైనా వెనకాడరు. ఫలితం గురించి ఆలోచించకుండానే అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వారి తీక్షణమైన బుద్ధి, ప్రత్యేక ఆలోచనల కారణంగా మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఎప్పుడూ కొత్త అవకాశాలు వెతకడంలో నిమగ్నమై ఉంటారు. అలాగే ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు మీడియా, రాజకీయాలు, న్యాయవాద వృత్తి వంటి రంగాలలో బాగా రాణిస్తారు. వారి వ్యూహాత్మక ఆలోచన, వారి ప్రతిభ, ప్రభావవంతమైన వ్యక్తిత్వం వారిని ఈ రంగాలలో ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. వీరు క్రమశిక్షణ, నిజాయితీ కలిగి ఉంటారు.
దీనివల్ల వారికి సమాజంలో ఎక్కువగా గౌరవం లభిస్తుంది. కొన్ని నిర్దిష్టమైన పుట్టిన తేదీలలో జన్మించిన వ్యక్తులకు పుట్టుకతోనే సహజంగా ప్రత్యేకమైన టాలెంట్స్, సామర్థ్యాలు ఉంటాయి. ఈ వ్యక్తులు ఏ రంగంలోకి అడుగుపెట్టినా విజయం సాధిస్తారని న్యూమరాలజీ నిపుణులు చెప్తున్నారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఆ పుట్టిన తేదీలేంటి, వీరికి ఎలాంటి సహజమైన సామర్థ్యాలు వస్తాయో తెలుసుకుందాం. అయితే పుట్టిన తేదీలు 5, 14, 23. ఈ తేదీల్లో పుట్టిన వారు అడ్వెంచరస్ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారు. ఏ పనినైనా వారికి అనుకూలంగా మార్చుకోగలరు. అలాగే యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్ ఎన్విరాన్మెంట్లో ఉత్తమంగా పనిచేయడానికి ప్రయత్నిస్తారు. ధైర్యంతో కొత్త సరిహద్దులను నిర్భయంగా అన్వేషిస్తూ అవకాశాలను చేజిక్కించుకుంటూ ముందుకు సాగుతారు. లైఫ్ పాత్ నంబర్ 5 ఉన్న వ్యక్తులు మల్టీ టాలెంటెడ్ పర్సన్స్. తరచుగా కొత్త పోకడలు, కొత్త టెక్నాలజీలు అందిపుచ్చుకుంటూ ఉంటారు. వీటి గురించి ఇతరులకు మార్గనిర్దేశం కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కొత్త విషయాలను నేర్చుకుంటూ అడ్వాన్స్డ్ ప్రోగ్రెస్లో ఉంటారు. అలాగే పుట్టిన తేదీలు 3, 12, 21, 30. ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తుల్లో క్రియేటివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎలాంటి క్లిష్టతరమైన సమస్యలైనా ఇట్టే పరిష్కరించగలరు. వీరు ప్రతి పనిని, ప్రతి సమస్యని అవకాశాలుగా చూస్తారు. వీరు ఏ పని చేసినా క్రియేటివ్ థింకింగ్తో ఆలోచిస్తారు. ప్రతి సమస్యను సవాళ్లతో ఎదుర్కొంటారు. సవాళ్లకు ప్రత్యేకమైన పరిష్కారాలను కనిపెడతారు. లైఫ్ పాత్ నంబర్ 3 ఉన్నవారు డిజైన్, కమ్యూనికేషన్, ఆర్ట్స్ వంటి సృజనాత్మక రంగాలలో బాగా రాణిస్తారు. వీరు ఆవిష్కరణ ఆలోచనలు, ప్రతి పనిలోనూ ఇన్నోవేటివ్ థింకింగ్ను పెంపొందించే వాతావరణంలో బాగా పనిచేయగలరు. అలాగే అలాంటి ఆలోచనలతో బాగా వృద్ధి చెందుతారు. ఇక పుట్టిన తేదీలు 9, 18, 27. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులకు దూరదృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరికి బలమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. విజయం సాధించాలనే సంకల్పం కూడా వీరికి ఎక్కువే. వ్యాపారాల్లో సమస్యలు వీరు ఈజీగా పరిష్కరిస్తారు. కొత్త బిజినెస్లు సులభంగా ప్రారంభిస్తారు. ఆ సామర్థ్యంతో లాభదాయకమైన అవకాశాలను గుర్తిస్తారు. అలాగే వ్యాపారంలోనైనా పనిలోనైనా రిస్క్ తీసుకునే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణాల వల్ల పోటీ ప్రపంచంలో ఇతరుల కంటే ముందుంటారు.
లైఫ్ పాత్ నంబర్ 9 ఉన్నవారు వ్యూహాత్మక ఆలోచనాపరులు. వారు సవాళ్లతో కూడిన పరిస్థితులను విజయవంతమైన వెంచర్లుగా మార్చుకోగలరు. వీరు ఎప్పుడూ లక్ష్య సాధన వైపే కృషి చేస్తారు. ఏ పని చేసినా విజయవంతం అవ్వడానికే ప్రయత్నిస్తారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇక పుట్టిన తేదీలు 1, 10, 19, 28. ఈ తేదీలలో జన్మించిన వ్యక్తులు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అన్ని విషయాల్లోనూ స్పష్టమైన అవగాహన వీరికి ఉంటుంది. ఏ పనిలోనైనా ముందడుగు వేయగలరు. వీరిలో ఎక్కువగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఏ పని చేసినా ఇతరులను ప్రభావితం చేయగలరు. నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. ఒక నిర్ణయం తీసుకుంటే దాని కారణంగా భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు వారి కళ్ళ ముందే కనిపిస్తుంది. అన్ని విషయాలను చూడగలిగే సహజమైన సామర్థ్యంతో ఉంటారు. వీరు ఇతరులకు సహాయం చేసే గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే నిరంతరం కొత్త అవకాశాలను అన్వేషిస్తూ ఉంటారు. కొత్త మార్గాలను ఏర్పరచుకుంటూ జీవితంలో ముందుకు సాగుతారు. లైఫ్ పాత్ నంబర్ 1 ఉన్నవారు ట్రెండ్ సెట్టర్లు. వీరు ఏ పని చేసినా దానిని వేరే వారు అనుకరిస్తూ ఉంటారు. సవాళ్లకు ఎదురు నిలిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కొత్త ఆవిష్కరణలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఏ ఏ తేదీల్లో పుట్టినవారు ఎలా ఉంటారు, వారికి ఎప్పుడు కలిసి వస్తుంది అనే వివరాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.